హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఊరు నుంచి అయితే వచ్చేసామన్నమాట. 7 డేస్ ఊర్లో ఎంజాయ్ చేసి ఫుల్గా ఈరోజు అయితే మా ఇంటికి అయితే వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అయిపోయాము. అక్కడ అందరిని వదిలేసి మళ్ళీ ఇక్కడికి రావాలంటే కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. కానీ తప్పదు కదా, రావాల్సిందే, మన జాబుల పర్పస్ రావాల్సిందే కదా. ఊరు నుంచి ఏమేమి తీసుకొచ్చాను అనేది మీతో అయితే షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. వచ్చేయండి, చూపిస్తా.
మంచిగా.
ఇవి వచ్చేసి చెక్కలు అనమాట. ఇవి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసాము చెక్కలు. ఇవేం పెట్టిందో మరి చూడాలి. ఉదయం నుంచి పడుకొని ఉన్నామండి, అసలు వీటిని పట్టించుకోలేదన్నమాట. ఇంకా సాయంత్రం వచ్చేసి బట్టలన్నీ సర్దేశాను. ఇంకా ఇవి సర్దుదామనేసి ఒక వీడియో కూడా తీసుకుందామని చేస్తున్నాను. ఇవేమో చక్రాలు, మా సైడ్ వీటిని చక్రాలు అంటారు, మురుకులు కూడా అంటారు అనుకుంటా, కానీ మేము చక్రాలు అంటాము. ఇవి శనగపప్పుతో చేయలేదు, మినప్పప్పుతో చేసాము. బాక్సులు బాక్సులు మోసుకొచ్చామన్నమాట. ఇవేమో బూంది, కార బూంది ఇంట్లోనే చేసింది మా అమ్మ. బయట నుంచి ఏం కొనలేదు ఈసారి, ఇంట్లో నుంచే తీసుకొచ్చాము. ఇదైతే రావట్లేదు, సేమ్ కొన్న టేస్టే ఉంది. మా పిల్లలు అయితే తింటూనే ఉన్నారు వచ్చిన దగ్గర నుంచి. కార బూంది. ఇంకా ఇవేమో గవ్వలు, బెల్లం వేసి గవ్వలు చేసింది. ఇది కొంచెం పాకం ఆరలేదు, ఆరపెట్టాలనుకుంటా బెల్లం గవ్వలు. ఇంకా ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు. అలాగే ఆముదం నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను, తెనాల్లో తీసుకొని పెడుతుంది మా అమ్మ. ఇక ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. ఇవి జెల్ తలక పెట్టుకుంటే మంచిది కదా, చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. అందుకని ఇంటి దగ్గర నుంచి తెచ్చి పెట్టుకున్నా. ఇంకా ఇవేమో తమ్మకాయలు. నిన్న వీడియో పెట్టినప్పుడు చాలామంది కామెంట్ చేశారండి. కొంతమంది ఏమో చెమ్మకాయలు అన్నారు, కొంతమంది ఏమో తమ్మకాయలు అన్నారు. మా సైడ్ ఇవి తెనాలిలోనేమో తమ్మకాయలు అంటాము. మా ఇంటి దగ్గర చాలా చెట్లు ఉండేవి అప్పుడు నా పెళ్ళి అవ్వకముందు. తర్వాత తర్వాత తీసేశారనమాట. తమ్మకాయలు అంటారు. ఇవి ఎండు చేపల్లో వేసుకున్న, పచ్చిశనగపప్పు వేసుకొని వండుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ పెడతాను.
ఇక్కడ చూపినా. ఇవి తమ్మకాయలు. ఇన్ని తమ్మకాయలు పంపింది మా అమ్మ. ఇంకా అలాగే ఇంటి దగ్గర నుంచి కొబ్బరికాయలు. ఇవి పొట్టు తీసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టమని పంపించింది, కానీ వీటితో ఏదన్నా రెసిపీ చేద్దామని చూస్తున్నా. ఏం రెసిపీ చేయమంటారో కామెంట్ చేయండి. కొబ్బరికాయలు. అలాగే ఇవి కూడా చెక్కలు. ఇవేమో అమ్మమ్మ చేసింది చెక్కలు అన్నమాట. ఇంకా ఇవి అరిసెలు. అరిసెలు కూడా అమ్మమ్మే చేసింది. చాలా బాగా చేస్తుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అరిసెలు. అన్నీ కొన్ని కొన్ని తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇన్ని తినాలంటే అవ్వదు కదా, అందుకే కొన్ని కొన్ని తెచ్చుకున్నాం అనమాట. మా ఇంట్లో ఐదుగురం, మా ఇద్దరు మరుదులు, మా ఆడపడుచులు, నేను అనమాట. అందరికీ కొన్ని కొన్ని సపరేట్ సపరేట్ చేసి మా అమ్మమ్మ అయితే పంపించింది. ఇవి కూడా అరిసెలు కొన్ని కొన్ని తెచ్చుకున్నా. అలాగే ఇవి చక్రాలు అనుకుంటా. ఇవి చక్రాలు, ఇవి సన్న చక్రాలు అమ్మమ్మ చేసి పంపించింది. ఇవి శనగపిండితో చేసిన చక్రాలు. అమ్మమ్మ శనగపిండితో చేసిందని, నేనైతే అక్కడ మా అమ్మ మినప్పిండితో చేసింది. రెండు శనగపిండి అయితే తినలేము కదా, అందుకని రెండు వెరైటీస్ అన్నమాట ఇవి. ఇంకా స్పెషల్ ఒకటి చూపిస్తా మీకోసం, చూసేయండి. ఇదే కాకరకాయ కారం. మొన్న మా చెట్టు కాకరకాయలు అనేసి వీడియో తీసాను కదా, అది కాకరకాయ కారం. ఇది మేము ఎంత ట్రై చేసినా కూడా మా అమ్మమ్మ చేసిన టేస్ట్ అయితే అసలు రాదు. ఆల్రెడీ మా వాళ్ళు సగం తినేసారనమాట, ఇంకా సగం ఏం మిగిలి ఉన్నాయి. ఇది కాయ కాయ ఇలా ఫ్రై చేస్తుంది కాకరకాయ కారం. ఇవండి మేము ఊరు నుంచి తీసుకొచ్చిన సామాన్లు అయితే. మీరు అందరూ ఊరు వెళ్ళే ఉంటారు కదా, పండగ బాగా ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. బాయ్.